పంచతంత్రం మిత్రభేదం. నక్క సింహం వద్దకు వెళ్ళి, మహాప్రభు, అరణ్యమంతా గాలించాం, ఎక్కడా ఒక్క జంతువైనా కనిపించలేదు. మాకు శోష వచ్చేసింది, ఒక్క అడుగు కదల్లేం. మీకు కూడా ఆహారం ఎంతైనా అవసరం. మీరు ఒప్పుకుంటే వికటాన్ని చంపి మంచి మాంసం సంపాదించవచ్చు అన్నది. ఈ మాటలు విని సింహం మండిపడి, చీ వెధవా, అలాంటి పాపిష్టి మాట మరొకసారి అన్నావో నేను తక్షణం చంపేస్తాను. నేను వికటానికి అభయం ఇచ్చి ఉన్నాను. అలాంటప్పుడు దాన్ని ఎలా చంపగలను? అభయదానం గోదానం కన్నా, భూదానం కన్నా, అన్నదానం కన్నా ఎక్కువైందని చెప్తూ ఉంటారు అన్నది. అభయం ఇచ్చిన మీరే ఒంటెను చంపితే అది పాపం అవుతుంది. కానీ అదే వచ్చి మీ కాళ్ల మీద పడి తనను చంపమని ప్రార్థించినట్లయితే మీరు దాన్ని చంపవచ్చు. ఇందుకు కూడా ఏలిన వారు ఒప్పుకోకపోతే మా మిగిలిన ముగ్గురులో ఎవరినైనా తినేయండి. ఎందుకంటే మీకు ఆహారం ఎంతైనా అవసరం. మీరే ఆకలితో చావడం జరిగితే మేమంతా మీ చితి మీద పడి కాలిపోవాల్సిన వాళ్ళమే కదా అంది నక్క. సరే, నీ ఇష్టం అంది సింహం. నక్క మిగిలిన ముగ్గురి వద్దకు తిరిగి వచ్చి, మన రాజుకు ప్రాణం నిలిచేటట్టు లేదు. ఆయన ఆకలికి చావకుండా మనం మన శరీరాలను అర్పించాలి అన్నది. నాలుగు కలిసి సింహం వద్దకు వెళ్ళి నమస్కారం చేసి కన్నీరు కారుస్తూ ఉండిపోయాయి. తన వద్దకు తిరిగి వచ్చిన భృత్యులను చూసి సింహం, ఆహారంగా జంతువేదైనా దొరికిందా అని అడిగింది. మహారాజా, ఈ అరణ్యమంతా మరొకసారి గాలించాం, ఎక్కడా ఒక్క జంతువు కూడా కనిపించలేదు. అందుచేత నన్ను అనుగ్రహించి ఆహారంగా తీసుకుని విలువైన మీ ప్రాణాలు కాపాడుకోండి. అందువల్ల నాకు ఇహము పరము కూడా ఉంటాయి అంది కాకి. ఆ మాట విని నక్క, నువ్వు అల్పప్రాణివి, నిన్ను తిని మన యజమానికి ప్రాణాలు నిలవడం అసంభవం. పైగా నిన్ను తింటే పాపం అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాకి మాంసము, కుక్క మాంసము ఆరోగ్యాన్ని పాడు చేస్తాయట. అయితే నీ స్వామి భక్తి చాలా గొప్పది. నీ కీర్తి మూడు లోకాలా వ్యాపిస్తుంది. అందుచేత పక్కకు జరుగు, నేను కూడా ప్రభువుకు విజ్ఞాపన చేసుకోవాలి అని సింహంతో తనను తిని ప్రాణాలు నిలుపుకోమని విన్నవించుకుంది. నక్క ఇలా అనేసరికి చిరుతపులి తాను కూడా కుట్రలో చేరిందే కనుక, ఓ నక్క, ఎంత చక్కగా చెప్పావు, నువ్వు కూడా అల్పప్రాణివే. అదిగాక నువ్వు కూడా గోళ్లున్న జంతువే కనుక సింహం కులానికి చెందిన మృగానివే అవుతావు. నిన్ను సింహం తినకూడదు అంది. తర్వాత అది సింహంతో, మహారాజా, మీ ప్రాణాలు నిలుపుకునేటందుకు నన్ను తిని నాకు ఈ లోకంలో శాశ్వత కీర్తి, పరలోకంలో శాశ్వత సుఖము కలిగించండి. ఇంతకన్నా నేను కోరేది ఏమీ లేదు అంది. మిగిలిన జంతువులన్నీ ఇలా అనడం విని ఉంటే ఈ ముగ్గురు ఎంతో ఉదారంగా మాట్లాడారు. కానీ సింహం వీటిలో ఎవరిని చంపలేదు. అందుచేత నేను కూడా నన్ను తినమని వేడుకుంటాను. ఈ మూడు నా ప్రాణానికి అడ్డుపడతాయి అనుకుంది. అది ఇలా అనుకుని, ఓ చిరుతపులి, నువ్వు చాలా గొప్పగా మాట్లాడావు. అయితే నువ్వు కూడా మరి గోళ్ళున్న జంతువే కదా. మన యజమాని నిన్ను తినడం ఎలా పొసగుతుంది? నువ్వు పక్కకు తొలగు, నేను కూడా విజ్ఞాపన చేసుకోవాలి అని తాను కూడా సింహం ముందుకు వచ్చి నమస్కరించి, మహాప్రభు, ఈ ముగ్గురు తమకు ఆహారంగా పనికిరారు. అందుచేత నన్ను తిని మీ అమూల్యమైన ప్రాణాలు రక్షించుకోండి. యజమాని కోసం ప్రాణాలు అర్పించిన వాళ్లకు వచ్చే స్వర్గసుఖం యజ్ఞాల వల్ల, యోగం వల్ల కూడా రాదంటారు.
అన్నది. ఒంటె ఇలా అనగానే సింహం సైగ చేసింది. వెంటనే నక్క, చిరుతపులి దానిమీద పడి క్షణంలో చీల్చి చంపేశాయి. ఆ ఒంటెను తిని సింహము దాని ముగ్గురు భృత్యులు తమ ప్రాణాలు పోకుండా కాపాడుకున్నాయి. సంజీవకం దమనకానికి కథ చెప్పి, అబ్బీ, ఎవరో కుట్రవెధవలు నా మీద పింగళికం మనసు విరిచారని నా అనుమానం. మంచి మంత్రులు గల చెడ్డరాజు కన్నా చెడ్డ మంత్రులు గల మంచి రాజు మరీ అన్యాయం. గద్దలు మంత్రులుగా గల హంస కన్నా హంసలు మంత్రులుగా గల గద్ద మేలు. ఎవరో దుర్మార్గులు నాకు పింగళకానికి మధ్య భేదం కలిగించారు. ఇప్పుడు నేనేం చేయాలి అన్నది సమస్య. పోరాడడం తప్ప చేసేదేమీ కనపడదు. మంచి మాటలు, కానుకలు, కుట్రలు ఇక పనిచేయవు. సామదాన భేదాలు లాభం లేదు కనుక యుద్ధం తప్పదు. అందులో ఓడానా స్వర్గానికి పోతాను, గెలిచానా హాయిగా జీవిస్తాను అన్నది. ఈ మాట విని దమనకం తనలో, వీడికి చాలా బలం ఉంది, వాడి గల కొమ్ములు ఉన్నాయి, విధి కలిసి వస్తే వీడు నా యజమానిని యుద్ధంలో చంపినా చంపవచ్చు, అలా ఎన్నటికీ జరగరాదు. అందుచేత వీడి బుద్ధి యుద్ధం మీద నుంచి మళ్ళేటట్టు చేయాలి అనుకుని పైకి, మిత్రమా, అవతలివాడి బలం అంచనా వేయకుండా యుద్ధానికి తలపడి లాభం లేదు. నీ వంటి ఎద్దు పింగళకం లాంటి సింహంతో ప్రత్యక్ష పోరాటానికి దిగి గెలవడం ఎలా సాధ్యమవుతుంది? అందుకు శక్తివంతుల, యుక్తిపరుల సహాయం ఉండాలి. వెనుకటి ఉల్లంకి పిట్ట అలాగే కదా సముద్రాన్ని గెలవగలిగింది అన్నది. ఏమిటా కథ అని సంజీవకం దమనకాన్ని అడిగింది. దమనకం ఇలా చెప్పింది. సముద్రాన్ని జయించిన ఉల్లంకి పిట్ట. ఒక మహా సముద్రం తీరాన ఉల్లంకి పిట్టల జత ఉండేది. ఆడపిట్ట గర్భిణిగా ఉండి గుడ్లు పెట్టడానికి మంచి స్థలం చూడమని తన భర్తను అడిగింది. మనం ఉంటున్న ఈ సముద్ర తీరానే గుడ్డు పెట్టు, ఇది మనకు అనాదిగా ఉన్న స్థానం అన్నది మగపిట్ట. వద్దు వద్దు, సముద్రం మరీ దగ్గరలో ఉంది, సముద్రం పొంగినప్పుడు నా గుడ్లు కాస్త కొట్టుకుపోవచ్చు అంది ఆడపిట్ట. పిచ్చిదానా, సముద్రం నన్ను అలా అన్యాయం చేయడానికి సాహసించలేదు. దానికి నా సత్తా తెలుసు. ఎన్నో చేపలు ఇతర ప్రాణులు తనలో సుఖంగా జీవిస్తుండగా సముద్రం అలాంటి పని తెగించి చేయగలదా అంది మగపిట్ట. ఆడపిట్టకు తన మొగుడి సామర్థ్యం తెలుసు కనుక అలా ప్రగల్భాలు పలికి అపహాస్యం పాలు కాబోకు, నీకున్న బలమెంతో ఎరగవా? వాచాలత్వంతోనే కదా తాబేలు నాశనమైంది అన్నది. ఏమిటా కథ అని మగపిట్ట అడిగింది. ఆడపిట్ట తాబేలు కథ ఇలా చెప్పింది. ఒక చెరువులో కంబుగ్రీవం అనే తాబేలు ఉండేది. దానితో సంకటం, వికటం అనే రెండు కొంగలు స్నేహంగా ఉండేవి. కొంతకాలానికి నీటి కరువు వచ్చి చెరువు ఎండిపోసాగింది. అందుచేత కొంగలు మరొక చెరువుకు మారదలుచుకుని ఆ సంగతి తమ మిత్రుడైన తాబేలుతో చెప్పాయి. మీకన్నా నేను ఎక్కువగా నీటిలో జీవిస్తాను, నన్ను కూడా ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకుపోయే మార్గం చూడండి అంది తాబేలు. నువ్వు ఎగరలేవు కదా, మేమేం చేయగలం, ఇలా రాసిపెట్టి ఉంది అన్నాయి కొంగలు. మిత్రులారా, ఆపదలో నిరాశ పనికిరాదు. ధైర్యం ఉన్న వారికి ఏదో మార్గం దొరుకుతుంది. వివేకవంతులు తమ ఆప్తులను కాపాడాలని మనుధర్మశాస్త్రం చెబుతోంది అంది తాబేలు. మూడు చాలాసేపు ఆలోచించిన మీదట తాబేలుకు ఒక ఉపాయం తట్టింది. ఒక కర్రపుల తెచ్చి దాని కొంగలు రెండు చివర్లా ముక్కులతో పట్టుకుని తాను దాని మధ్య భాగాన్ని నోటితో పట్టుకుంటే కొంగలు ఎగురుతూ తనని తీసుకుపోవచ్చు. ఈ పద్ధతి ప్రమాదమని, దారిలో తాబేలు మాట్లాడడానికి ప్రయత్నిస్తే ప్రాణం పోతుందని కొంగలు అన్నాయి. దారిలో తాను నోరు విప్పనని తాబేలు ప్రమాణం చేసింది. కొంగలు ఒక కర్రపుల్ల తెచ్చి దాని మధ్య భాగాన్ని తాబేలుని నోటితో పట్టుకోమని, తాము దాని చివరలు ముక్కులతో పట్టుకుని పడితే ప్రమాదం లేకుండా కొద్ది ఎత్తులోనే ఎగురుతూ పోసాగాయి. అవి ఒక ఊరు మీదుగా పోతుండగా గ్రామస్తులు కొంగలను తాబేలును చూసి హాస్యాలాడసాగారు. తాబేలుకు కోపం వచ్చి, ఈ మనుషులకు బుద్ధి లేదా అనబోయింది. కానీ మాట పూర్తి కాకుండానే కింద పడింది. గ్రామస్తులు దాన్ని పట్టుకుని చంపి తినేశారు. ఆడ ఉల్లంకి పిట్ట తాబేలు కథ చెప్పి ఇంకా ఇలా అంది. అరణ్యం మధ్య ఒక మడుగులో అనాగత విధాత, ప్రత్యుత్పన్నమతి, యుద్భవిష్యతి అనే మూడు పెద్ద చేపలు స్నేహంగా ఉండేవి. ఒకనాడు కొందరు జాలర్లు ఆ మడుగు పక్కగా పోతూ, ఈ మడుగులో చాలా పెద్ద పెద్ద చేపలున్నాయి, రేపు వచ్చి పట్టుకుందాం అనుకున్నారు. ఈ మాటలు అనాగత విధాత విన్నది. అది ఆందోళన పడి తన మిత్రులను పిలిచి, మనం మరొక మడుగుకు వలసపోదాం అన్నది. ప్రత్యుత్పన్నమతి నవ్వి, రాబోయే దాని గురించి ముందుగానే దిగులు పట్టం దేనికి? నేనిక్కడ చాలా కాలంగా సుఖంగా ఉన్నాను. ఎన్నో అపాయాలను యుక్తిగా తప్పించుకున్నాను. జాలర్లు బహుశా రారు, వచ్చినా నేను ఉపాయంగా తప్పించుకోగలను అన్నది. యద్భవిష్యతి కూడా, నాకు వెళ్లే ఆలోచన లేదు. ఇంకెక్కడా చేపల్లేనట్టు జాలర్లు ఈ మారుమూల మడుగుకు ఎందుకొస్తారు? ఒకవేళ అలా జరగాలని రాసిపెట్టి ఉంటే దాన్ని ఎవరు తప్పించగలరు అన్నది. ఇది విని అనాగత విధాత మరొక మడుగుకు వెళ్ళింది. మర్నాడు జాలర్లు వచ్చి వలలు వేసి మడుగులోని చేపలన్నింటినీ పట్టేశారు. ప్రత్యుత్పన్నమతి యుక్తిగా చచ్చినట్టు పడి ఉంది. దాన్ని చూసిన జాలర్లు, ఈ చేప చచ్చింది, దీన్ని ఒడ్డున ఉంచి మిగిలిన చేపలన్నీ చచ్చాక వాటితో పాటు పట్టుకుపోదాం అనుకున్నారు. వాళ్లు తనను ఒడ్డు మీద ఉంచిన మీదట ప్రత్యుత్పన్నమతి చల్లగా తిరిగి నీటిలోకి జారుకుంది. యద్భవిష్యతి మాత్రం వలలో తన్నుకుంటూ ఉండగా జాలర్లు దాన్ని చంపేసి మిగతా చిన్న చేపలతో పాటు పట్టుకుపోయారు. తన భార్య చెప్పిన చేపల కథ విని మగ ఉల్లంకి పిట్ట, నేను యద్భవిష్యత్ లాంటి వాడిని అనుకున్నావా? నేను ముందు ఆలోచించి నా యుక్తులన్నీ వేసుకుని మరీ ఏ పనైనా చేస్తాను. నేనుండగా నీకొచ్చిన భయమేమీ లేదు అన్నది. దాని మాట నమ్మి ఆడపిట్ట సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టింది. ఆడ ఉల్లంకి పిట్ట సముద్ర తీరాన గుడ్లు పెట్టక పూర్వం పక్షి దంపతుల మధ్య నడిచిన సంభాషణంతా సముద్రం విన్నది. విని, ఈ మగపిట్టకు ఇంత పొగరా, దీనికి గట్టిగా బుద్ధి చెప్పాలి అనుకుంది. మర్నాడు ఉల్లంకి దంపతులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు సముద్రం పెద్ద కెరటాన్ని పంపి గుడ్లను లాగేసుకుంది. పిట్టలు తిరిగి వచ్చేసరికి గుడ్లు లేవు.
ఆడపిట్ట మగపిట్టతో, మన గుడ్లు ఏమయ్యాయో చూడు, నువ్వు యద్భవిష్యతి లాగే కోరి కీడు తెచ్చుకున్నావు. పిల్లలను పోగొట్టుకుని జీవించలేను, మంటల్లో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంది. మరి తొందరపడి అలా అఘాయిత్యం చేయకు నువ్వు. ఈ సముద్రాన్ని ఎండగట్టి నా తడాకా చూపుతాను అంది మగ ఉల్లంకి పిట్ట. రెక్కల పురుగు జ్వాలతో పోరాడినట్టే ఉంటుంది నువ్వు సముద్రంతో పోరాటం అన్నది ఆడపిట్ట. అలా అనకు, నా ముక్కుతో సముద్రంలోని నీరంతా లాగేసి ఇసుక పర్ర మిగిలేటట్టు చేస్తాను అంది మగపిట్ట. నీ ముక్కులో ఒక్క నీటి చుక్క కన్నా పట్టదు కదా. గంగా సింధుల లాంటి 6000 నదులు, 75,000 ఉపనదులు వచ్చి అనుక్షణమూ కలిసే ఈ సముద్రాన్ని ఎలా ఎండగడతావు అన్నది ఆడపిట్ట. ఎందుకీ నిరుత్సాహపు మాటలు? దీక్షతోనో మనోనిబ్బరంతోనో పూనిక చేస్తే సాధించలేనిది అంటూ ఉంటుందా అని మగపిట్ట అడిగింది. కనీసం మిగిలిన పక్షులన్నిటి సహకారము సంపాదించు. ఒక్కరి వల్ల కాని పని 10 మంది వల్ల అవుతుంది. ఒక్క తాడు ఎన్నడూ ఏనుగును బంధించలేదు, కానీ 100 పేటల తాళ్లతో పేనిన మోకు ఏనుగును సులభంగా నిగ్రహిస్తుంది. వడ్రంగి పిట్ట, పిచ్చుక, కప్ప, మేక ఏకమై ఏనుగును మట్టుబెట్టాయి కావా అన్నది ఆడపిట్ట. ఏమిటా కథ అని మగపిట్ట అడిగింది. ఆడపిట్ట ఇలా చెప్పింది. పిచ్చుక ఏనుగు కథ. ఒక అరణ్యంలో ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకుని ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. ఆడపిచ్చుక అప్పుడే గుడ్లు పెట్టింది. ఆ మర్నాడు ఒక ఏనుగు పోతూ మధ్యాహ్నపు ఎండకు తట్టుకోలేక ఆ చెట్టు నీడన నిలిచి ఆకతాయితనం కొద్దీ చెట్టు కొమ్మ విరిచింది. ఆ కొమ్మ మీదనే పిచ్చుకల గూడు ఉంది. ఆ గూట్లో ఉన్న గుడ్లన్నీ కిందపడి పగిలిపోయాయి. అదృష్టవశాన పిచ్చుకల జంటకు చావు తప్పింది. గుడ్లు నాశనమైనందుకు ఆడపిచ్చుక మహాశోకించింది. దాని శోకాలు విని పొరుగున ఉంటున్న దాని స్నేహితురాలు వడ్రంగి పిట్ట వచ్చి శోకకారణం తెలుసుకుని, పిచ్చిదానా, ఏడ్చి లాభమేమిటి? గతించిన దానికి బుద్ధిమంతులు శోకించరు. చచ్చిపోయిన వాళ్ల కోసం ఏడవడం రెట్టింపు బాధ. చేతనైన మటుకు వారి చావుకు ప్రతీకారం చేయాలి అన్నది. దానికి ఆడపిచ్చుక, అదంతా నిజమే, కాని ఈ దుర్మార్గపు ఏనుగు కేవలం పొగరుపోత్తనంతో నా బిడ్డల ప్రాణాలు తీసింది. నువ్వు నిజమైన స్నేహితురాలివైతే ఈ రాకాసి ఏనుగును చంపే ఉపాయం ఆలోచించు అన్నది. మనకు ఆపత్ సమయంలో ఆదుకున్నవాడే మిత్రుడు. కలిగిన వేళ అందరూ మిత్రులే. కలిసిరాని కాలంలో అండగా నిలిచినవాడే హితుడు. తిండి పెట్టినవాడే తండ్రి. నమ్మినవాడే మిత్రుడు. సుఖపెట్టిందే భార్య. నా స్నేహం ఎలాంటిదో త్వరలో చూపుతాను. వీణారవం అనే నా తుమ్మెద ఒక స్నేహితురాలుంది, దాన్ని తెస్తాను. ఏనుగును చంపే మార్గం అది చెబుతుంది అన్నది వడ్రంగిపిట్ట. ఆడపిచ్చుకను వెంట పెట్టుకుని వడ్రంగిపిట్ట తుమ్మెద వద్దకు తీసుకువెళ్ళి జరిగిన అన్యాయం చెప్పి ఏనుగును చంపే ఉపాయం చెప్పాలి అంది. అయ్యో పాపం, ఈమెకింత కష్టం కలిగిందా? మేఘదూత అనే కప్ప నాకు మంచి స్నేహితుడు, అతనితో కూడా సంప్రదించుతాం. శ్రేయోభిలాషులను, సజ్జనులను, రాజనీతి తెలిసిన వాళ్లను, విజ్ఞానులను సంప్రదించి చేసే పనులు ఫలిస్తాయంటారు అన్నది తుమ్మెద. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.